Hello everyone, good morning. నేనండి మీ సంధ్యా సంతోష్ని. ఈరోజు ఒక అద్భుతమైన రెసిపీ అండి. చాలా సింపుల్గా హోమ్ మేడ్ స్టైల్లో, అలాగే ఏ మసాలా కూడా ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా పర్ఫెక్ట్ క్వాంటిటీలో ఈరోజు హోమ్ మేడ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. దానికోసం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చెప్తానండి. అలాగే టేస్ట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు ఇప్పటి వరకు బిర్యానీ చేయడం రాని వాళ్ళు కూడా ఈ కొలతలు కనుక ఫాలో అయితే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువగా నేను చేయట్లేదు, కొంచెంగా చేసి చూపిస్తున్నాను. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకైతే ఇది ప్లస్ అని చెప్పొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ఇంక స్టార్ట్ చేసేద్దాం.
దానికోసం హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని మంచిగా క్లీన్ చేసి సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కారం, పచ్చిమిర్చి ఒక నాలుగు, దాంతోపాటు ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా, మీ దగ్గర ఉంటే బిర్యానీ మసాలా కూడా కొంచెం యాడ్ చేసుకోండి. దీంతోపాటు మనం అయితే దీనికి రా మసాలా వేయాలి కాబట్టి ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక స్టార్ ఫ్లవర్, మూడు ఇలాచి, అలాగే మూడు బిర్యానీ ఆకులు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, దాంతోపాటు కసూరి మెత్తిని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే మనం ఫ్రై చేసిన ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, దాంతోపాటు పెరుగు అనేది దీనికి స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది కదండి. బిర్యానీ అంటే పెరుగు కావాలి కాబట్టి పెరుగు కూడా వేసి ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ అయిన తర్వాత పీసెస్కి పట్టేలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన ఆనియన్స్ యొక్క ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ కూడా ఇందులో యాడ్ చేసుకొని మరలా ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక గంట మ్యాగ్నేట్ చేసుకోవాలి. మీ దగ్గర ఫ్రిడ్జ్ కనుక ఉంటే ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టండి, ఎందుకంటే పీస్ అనేది టెండర్గా తయారవుతుంది, చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. సో ఇదైతే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బాస్మతి బియ్యం కూడా కడిగేసి ఒక పది నిమిషాలు పక్కన నానబెట్టుకుంటే, పది నిమిషాలు ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుంది. దానికోసం వాటర్ పెట్టి దాంట్లో పచ్చిమిర్చి, అలాగే ఇలాచి ఒక మూడు, రెండు, ఒక చిన్న జాపత్రి, ఒక ఇంచి దాల్చిన చెక్క, ఒక స్టార్ ఫ్లవర్, ఒక బడా ఇలాచి, అలాగే మిరియాలు, లవంగాలు, ఒక స్టార్ ఫ్లవరు, దాంతోపాటు కరివే కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. దీంతోపాటు కసూరి మేతి మాత్రం వేయండి. చాలామంది కసూరి మేతి వెయ్యరు, కానీ కసూరి మేతి వేయడం వల్ల చాలా బాగుంటుంది. సాల్ట్, దాంతోపాటు మీకు ఎంత టేస్ట్కి తగ్గ సాల్ట్ కావాలో అంత వేసుకోండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఆయిల్ కూడా కొంచెం వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల అన్నం అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మన బిర్యానీ ఆకులు కూడా ఒక మూడేసి ఇవి బాగా కలిపి ఇది బాగా ఇదిగోండి ఇలా ఎసర మరిగిన తర్వాత మనం మనం పక్కన కడిగి పెట్టుకున్న బియ్యం, బాస్మతి బియ్యం వేసేయాలి. వేసిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలండి. చాలామంది సెవెంటీ పర్సెంట్ ఉడికిస్తారు కదా, మనకైతే ఫిఫ్టీ పర్సెంట్ చాలు. ఎందుకంటే చికెన్ కూడా మంచిగా ఉడకాలి కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ ఉడికిన ఉడికిన తర్వాత రైస్ ఉడికిన తర్వాత ఈ చికెన్ అయితే మనం ఒక ఎందులో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నాం అందులో పెట్టుకొని దాని మీద ఈ రైస్ అనేది మ్యాగ్నేట్ చేసే ముందు దాని మీద కొంచెం ఆనియన్స్, మనం ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, మీ దగ్గర ఉంటే ఇలాచీ పౌడర్, కొంచెం నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి స్పెషల్ ఫ్లేవర్ కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దాని మీద మనకి బాయిల్ అవుతున్న ఈ రైస్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నేనైతే రైస్ అంతా కూడా రైస్ హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. దానికి ఈక్వల్గా చికెన్ కూడా తీసుకున్నాను. చికెన్ కూడా హాఫ్ కేజీయే తీసుకున్నానండి. మొత్తం రైస్ అంతా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేస్తాను. స్ప్రెడ్ చేసిన తర్వాత దీని మీద మరలా మనం కొన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అవి ఏంటంటే మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, అలాగే పుదీనా, నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి చాలా బాగుంటుంది. మీ దగ్గర ఇలాచీ పౌడర్ కనుక ఉంటే అది కూడా వేసుకోండి. అలాగే ఫుడ్ కలర్ నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన ఫుడ్ కలర్ అయితే అది యాడ్ చేసుకోండి. మనం ఇప్పటివరకు రైస్ ఉడకబెట్టిన ఆ ఒక వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ కూడా పైన ఒక గ్లాసుడి వరకు యాడ్ చేసి దాన్ని మరలా స్టవ్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉంచి ఇదిగోండి ఇలా మన బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత ఓపెన్ చేస్తే చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. స్మెల్ కూడా సూపర్. మనకు రైస్ చూస్తేనే అర్థం అయిపోతుంది. బిర్యానీ ఎంతో కలర్ఫుల్గా ఎమ్మీగా రెడీ అయిపోయింది. చిన్నపిల్లలతో సహా తినచ్చండి. నేను మసాలా పర్ఫెక్ట్గా వేసాను. మన చికెన్ పీస్ అయితే చూడండి ఎంతో గ్రేవీగా జ్యూసీగా ఎంతో బాగుంది కదా, మంచిగా బాయిల్ అయిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుంది. Thank you for watching.